Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
ఈ రోజుల్లో శత్రువులు ఎవరో తెలియని పరిస్థితి. శత్రువుల మీద విజయము పొందుకోవాలంటే ఇప్పుడున్న పరిస్థితిలో, ప్రాముఖ్యంగా ఆత్మీయ పరిస్థితిలో అసాధ్యం. కానీ శత్రువులపై అధికారం ఇచ్చే క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఇంత గొప్ప సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ క్రిస్టఫర్ గారు, హేమలత గారు వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మనుషులు బ్రతుకున్నప్పుడే మర్చిపోయే రోజుల్లో ఉన్నాం. కానీ హేమలత గారు తన తల్లి 40th death anniversary సందర్భంగా ఈరోజు మనం బ్రతుకున్నప్పుడు దేవుడిచ్చిన సంబంధాల్ని ప్రేమించడం ఎంత ప్రాముఖ్యమో, బ్రతుకున్నప్పుడే దేవుడికి మహిమార్థంగా జీవించడం ఎంత ప్రాముఖ్యమో ఈ కార్యక్రమానికి సహాయం చేయడాన్ని బట్టి సర్వలోకం ఈ సత్యం తెలుసుకునే అవకాశాన్ని అనుగ్రహించినందుకు క్రిస్టఫర్ గారిని, హేమలత గారిని దేవుడు నిండుగా మెండుగా దీవించునుగాక. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి క్రిస్టఫర్ అంకుల్ని, హేమలత ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. వారు అలీబాగ్, గంగారాం, వికారాబాద్ డిస్టిక్ వాస్తవ్యులు. వారికి ఇచ్చిన బిడ్డలు కుమారుడు ప్రవీణ్ కుమార్, కుమారుడు ప్రదీప్ కుమార్, కుమార్తె ప్రమోదిని, మరొక కుమార్తె బిందు శిల్ప గారి కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈరోజు హేమలత ఆంటీ గారి తల్లి గారు వజ్రమ్మ గారు 40th death anniversary సందర్భంగా తల్లి గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. తండ్రి, క్రిస్టఫర్ అంకుల్ గారికి, హేమలత ఆంటీ గారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబాన్ని అంతటిని నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. తండ్రి, కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, శత్రువుల బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనం, ఆజ్ఞ, క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, సూక్తి, if you cannot come as a saint, come as a sinner, only come.
పరిశుద్ధినిగా రాలేకపోతే పాపిగా రా, కానీ తప్పకుండా రా. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాలు అతి ముఖ్యంగా బ్రతుకున్నప్పుడే మనుషులను ప్రేమించాలనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి ఈ ప్రేరేపణ ఈ కుటుంబానికి కలిగించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ప్రభువా, తల్లిగారు మీ సన్నిధికి చేరి 40 సంవత్సరాలైనా తను జ్ఞాపకం చేసుకుంటున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాగ్దానం వారి జీవితాల్లో, వారి బిడ్డల జీవితాల్లో నెరవేర్చి వారిని నిండుగా మెండుగా దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. బాగున్నారు కదమ్మా? బాగున్నారు బాబు? మీరందరూ బాగుగా ఉండాలని నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు బాగుంటేనే మేము బాగా ఉంటాం. ఎందుచేతనగా మీ చేతుల సహాయం మేరకే ఈ పరిచర్య నడుస్తుంది అనే విషయాన్ని నేను పదే పదే జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. ఆ ప్రియ ప్రభువారు ఎవరికి అచ్చి ఉండే దేవుడు కాదు. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, వారిని తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను. ఈ దేవుని యొక్క వాక్య వాగ్దానాన్ని స్వతంత్రం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. గత రాత్రి మీరు శాంతి సమాధానంతో పడకకు వెళ్ళారు కదూ? బాగా విశ్రాంతి తీసుకున్నారా? చాలామంది మంచాల మీద పడుకుంటారు కానీ సరిగ్గా విశ్రాంతి తీసుకొనరు. చాలామంది హృదయాలలో శాంతి సమాధానం లేదు. భార్య భర్తలు అంతవరకు పోట్లాడుకుంటారు. నిద్రకు ఉపక్రమిస్తే ఏ రీతిగా నిద్ర పడుతుంది? ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, శాంతి సమాధానమైన జీవితాన్ని జీవించాలి. సాతానుడు ఈ దినాల్లో కుటుంబ వ్యవస్థను పాడు చేస్తున్నాడు. భార్య భర్తల మధ్య సరైన శాంతి సమాధానం లేకుండా చేస్తున్నాడు అనే విషయాన్ని మనము గ్రహించాలి. ఆ రీతిగా గ్రహించడం ద్వారా మన కుటుంబ జీవితాలను చక్కబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. వ్యక్తిగతంగా రక్షింపబడాలి. తదుపరి రక్షింపబడిన భార్య భర్తల యొక్క కుటుంబ జీవితంలో శాంతి సమాధానం ఏలుబడి చేస్తుంది. శాంతి సమాధానం అనే మాటలోని సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. శాంతి సమాధానం ఎప్పుడు కలుగుతుంది అని అంటే డబ్బులుంటేనే కాదు, ఆస్తిపాస్తులు శాంతి సమాధానాలు ఇవ్వజాలవు ప్రియులరా. తాత్కాలికమైన సుఖాన్ని ఇవ్వవచ్చు ఆస్తిపాస్తులు. హృదయంతరంగంలో శాంతి సమాధానం ఉండాలి అనగా యేసు ప్రభు వారిని హృదయాల్లో స్వీకరించాలి. బయట పరిస్థితులు ఎంత భిన్నంగా ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తలు ఐకమత్యముతో జీవించినాడు వారి హృదయాలలో, వారి కుటుంబాలలో శాంతి సమాధానం ఉంటుంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ దినాల్లో సాతానుడు కుటుంబ వ్యవస్థను పాడు చేస్తున్నాడు ప్రియులరా. చాలా విచారకరమైన సంగతి. ఈ యొక్క వచనం వెంబడి వచ్చిన ధ్యానాల ద్వారా మన కుటుంబ వ్యవస్థను బాగుపరుచుకోవాలి అని ప్రత్యేకముగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మంచిది, దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ఈరోజు ధ్యాన భాగము పరమగీతం 3వ అధ్యాయము 6వ వచన ప్రారంభం. ఈ భాగాన్ని చదివినట్లయితే సొలొమోను పల్లకిని గూర్చి మనము ధ్యానం చేయబోతున్నాం. సొలొమోను పల్లకిలో సొలొమోను షూలమితి ఏ రీతిగా వస్తున్నారు అనే విషయాన్ని మనం ధ్యానం చేయాలి. ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. ఈ ప్రత్యేక సమయంలో మీ కృపాసనాన్ని సమీపించే భాగ్యాన్ని మీరు మాకిచ్చినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపా వాక్యాన్ని వినడానికి ఎంతమంది టీవీ దగ్గరికి వచ్చారో వారందరినీ నిండారుగా దీవించండి. మీరు మమ్మలను ప్రేమించి మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ ఉండగా మీ వాక్యాన్ని శ్రద్ధగా విని ఆ వాక్య ప్రకారము జీవించే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని అడుగుతున్నాం నాయనా. వివాహము అయిన వారు, వివాహం కావలసిన వారు, అనేక మంది భిన్న విభిన్న మనస్తత్వాలు కలిగిన వారు వాక్యాన్ని వింటున్నారు. వాక్య ప్రకారం జీవించే అనుభవంలోనికి మమ్మలను మార్చుమని అడుగుతున్నాం ప్రభువా. ఇంకా ఎంతమంది రక్షింపబడలేదో వారి కొరకై భారంతో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం నాయనా. ఈ వాక్య పరిచర్య ఫలితంగా అనేక మంది పాపము నుండి, శాపము నుండి తప్పించబడి రక్షింపబడాలి అనేది మా హృదయ వాంఛ. అంతకంటే ఎక్కువైన రీతిగా స్వామి, నీ కుమారుడైన యేసు ప్రభువారిని సిలువలో బలియాగంగా అర్పించట్లోని ఉద్దేశాన్ని గ్రహించటానికి కృప అనుగ్రహించండి ప్రభువా. రక్షింపబడిన వారు నీ కుమారుని యొక్క స్వారూప్యంలో ఎదగడానికి సహాయపడమని అడుగుతున్నావు నాయనా. ఎంతమంది వచ్చారో వారందరినీ నిండారుగా దీవించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు ఈ రోజు మిమ్మలను సమృద్ధిగా దీవించును గాక. పిల్లరా, ఎవరైతే దేవుని వాక్యాన్ని వారి జీవితాలలో ఘనపరుస్తారో దేవుడు వారిని కాపాడుతాడండి. దేవుని వాక్యమే దేవుడు.
దేవుడే దేవుని వాక్యం. కాబట్టి దినాన్ని దేవుని యొక్క వాక్యముతో, ఆయన సన్నిధితో ప్రారంభించిన నాడు జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు, నష్టాలు రావచ్చు. వాటన్నిటి మధ్య చెరగని ఆధ్యాత్మిక శాంతి, సమాధానం ఆ ప్రియ ప్రభు ఇస్తారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం 3వ అధ్యాయము 5వ వచనం వరకు మనం ధ్యానం చేశాం. ఈరోజు మన ధ్యాన భాగము పరమగీతము 3వ అధ్యాయము 6వ వచనం. 6వ వచనాన్ని నేను చదువుతున్నాను. ధూమ స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచూ వచ్చు ఇదేమి? ధూమము అనగా పొగ అని ఇంగ్లీష్లో మనం చదవడం ద్వారా అర్థం చేసుకుంటాం. పొగ స్తంభముల వలె, పొగ స్తంభము అనే మాట మనం ఉచ్చరిస్తుంటేనే మన మధ్యలో మేఘ స్తంభమును గూర్చి జ్ఞాపకానికి వస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నారండి. అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉండగా ఆ ప్రేమమయుడైన దేవుడు పగటిలో మేఘస్తంభముగా, రాత్రిలో అగ్ని స్తంభముగా వారికి సహాయపడుతూ వచ్చారు అనే విషయం మనందరికీ తెలుసు. ప్రియులరా, ఈ ధూప స్తంభమునే పాత నిబంధనలో భక్తుడు రాసింది ఏమిటి అనగా, ఇది అరణ్యములో ఉన్న సంఘము అని అన్నాడు. అరణ్యములో సంఘం ఉన్నదా? సంఘము అనే మాటకు గ్రీకు భాషలో ఎక్లేషియా అని అంటాం. ఎక్లేషియా అనే మాటకు తూచా తప్పని తెలుగు ఏమిటనగా పిలువబడిన వారు, బయటికి పిలువబడిన వారు, the called out people, బయటికి పిలువబడిన విశ్వాస సమూహాన్ని సంఘము. అవును, ఐగుప్తు దేశంలోంచి పిలువబడిన ఇశ్రాయేలు జనాంగము అరణ్యంలో ఉన్న సంఘముగా ఉన్నట్టుగా మనము గ్రహించాలి. పాత నిబంధనలో సంఘము లేదు, కానీ వారు ఐగుప్తులోంచి పిలువబడి వారు కనాను దేశానికి అభిముఖంగా వారు ప్రయాణం చేస్తున్నారు కాబట్టి అరణ్యంలో ఉన్న సంఘము అని వారు పిలువబడ్డారు. నూతన నిబంధన సంఘంలో పాపము నుండి, శాపము నుంచి బయటకు పిలువబడి, తప్పించబడి, యేసు ప్రభు వారి యొక్క పవిత్ర రక్తము చేత శుద్ధీకరించబడి రక్షించబడిన ప్రియులను క్రొత్త నిబంధన సంఘము అని అంటాం. ప్రియులరా, ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోకూడదు. ఈ ధూప స్తంభమునే మేఘ స్తంభము అని మనం చెప్పుకున్నాం. నిర్గమకాండం 19వ అధ్యాయంలో చూస్తే ఈ సత్యము మనకు అర్థమవుతుంది. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. నిర్గమకాండం 19వ అధ్యాయము 18వ వచనం. యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను.
దాని ధూమము కొలిమి ధూపం వలె లేచును, పర్వతమంతయు మిక్కిలి కంపించెను. ధూమ పర్వతము పిల్లరా, దీన్ని ధూమ స్తంభము, మేఘ స్తంభము. యెషయా గ్రంథం 6వ అధ్యాయము 4వ వచనంలో కూడా చదివితే అదే మాటను మనం చూస్తామండి. ఒక మాటను నొక్కి చెప్పడానికి ఇన్ని రిఫరెన్సెస్, ఇన్ని వచనాలు నేను చూపెడుతున్నాను. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం, వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండి ఉండగా, ధూమము అనగా పొగ చేత, ఆ పొగ ఒక మేఘము వలె ఆవరించినట్లుగా మనము గ్రహించాలి. ఇంకొక వచనాన్ని నేను చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయము 8వ వచనాన్ని నేను చదువుతున్నాను అండి. అంతటా దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయము నింపబడినందున ఆ ఏడుగురు దూతల యొద్ద ఉన్న 7 తెగుళ్ళు సమాప్తియగు వరకు ఆలయమందు ఎవడును ప్రవేశింపజాలకపోయెను. కాబట్టి ఆ యొక్క పొగ, ఆ మేఘం, ఆ ధూమం, ప్రియులారా, ఈ పదాలను మనము అర్థం చేసుకోవాలి. ఈ ప్రకటన గ్రంథంలో మనం చదివింది ఏమిటి అనగా, ఈ పొగ దేవుని మహిమతో నిండినట్లుగా మనం చూస్తాం. ఆ యొక్క ఆలయమంతయు దేవుని మహిమతో నిండింది. ప్రియులారా, ధూమము అనగానే మేఘము అని చెప్పాను. ధూమము అనగానే దేవుని మహిమకు సాదృశ్యము అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఇక్కడ రాయబడిన మాట ఏమిటి అనగా, ధూమ స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? ధూమ స్తంభముల వలె అనగా మేఘములో ఉన్న స్తంభం, మహిమా స్తంభం. దీనిని యేసు ప్రభు వారి అందలి విశ్వాసముంచిన విశ్వాసుల సమూహం. ఈ ధూమ స్తంభమే ప్రస్తుత సంఘము అని అంటామనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అరణ్యము గుండా వచ్చుచున్న ఇది ఏమి? ధూప స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? అరణ్యము అనగా ప్రస్తుతము మనము నివసించే ఈ లోకం, అరణ్యమనే ఈ లోకంలో విశ్వాసుల సంఘం ధూమ స్తంభం వలె ఉండాలి అనగా ఈ లోక ప్రజలకు విశ్వాసులు ఆశ్చర్యపరిచే రీతిగా జీవించాలి అని ప్రత్యేకంగా నేను మనవి చేస్తున్నాను. లోకంలో జీవిస్తున్నాము కాబట్టి లోకంలో కలిసిపోయి లోకస్తుల వలె జీవిస్తే ప్రయోజనం లేదు ప్రియులారా.
సాధారణంగా నామకార్థ క్రైస్తవ సంఘాల నుండి విశ్వాసులను పిలిపించుకుని బయటకు వచ్చిన వారి జీవితాలు ప్రత్యేకమైన జీవితాలుగా ఉండాలి. కానీ మామూలుగా లోకస్తులు జీవించిన రీతిగా జీవిస్తే ఆ ప్రభు యొక్క నామానికి ఏ రీతిగా మహిమ వస్తుంది అండి మనము ఆలోచించాలి. అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి స్త్రీలింగం, వచ్చు ఇదేమి అరణ్య మార్గముగా వచ్చు ఆ సంఘాన్ని గూర్చి మనము ఆలోచించాలి. అరణ్యము అనే మాట మనము ఆలోచిస్తూ ఉన్నప్పుడు అరణ్యంలో క్రూర మృగాలు ఉంటాయి, అరణ్యంలో సర్పాలు ఉంటాయి, అరణ్యంలో విషపురుగులు ఉంటాయి. అరణ్యము అది పచ్చగా ఉండదు ప్రియులరా. అటువంటి లోకమనే ఈ అరణ్యంలో విష సర్పాలు, క్రూర మృగాలు, తేళ్లు వంటి ఈ యొక్క లోకంలో విశ్వాసి ప్రత్యేకమైన రీతిగా జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ లోక అరణ్య యాత్రలో కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, శ్రమలు మనం ఎదుర్కొంటాం. నేను దీనికి బాధ్యుడను కాను, ఈ మాట నేను పడకూడదు, నా యొక్క యవన జీవితం ఎంతో పరిశుద్ధంగా నేను జీవిస్తూ వచ్చాను, అనవసరంగా నా మీద ఈ నింద మోపారు అని ఎంతోమంది పాపలు వాపోతూ ఉంటారు, ఎంతోమంది విచారిస్తూ ఉంటారు. పాప, అటువంటి నిందను నువ్వు మోస్తున్నావా? ప్రియ యవనస్తుడా, అటువంటి నింద నీపై పడిందా? అరణ్యమనే ఈ లోకంలో నీవు జీవిస్తున్నావు అనే సత్యాన్ని నీవు మర్చిపోకూడదు. ఈ దినాల్లో ఇంకా మనం లోతుగా ఆలోచించినట్లయితే నీ నా మన యొక్క జీవితాలే అరణ్య తుల్యంగా మార్చబడ్డాయి. ఈ అరణ్య తుల్యమైన మానవ జీవితాన్ని ఆశీర్వదించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ సత్యం మీకు నొక్కి చెప్పడానికి ఒక వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. చూడండి, యెషయా గ్రంథం 14వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతున్నాను. నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచుచూ ఇట్లు తలపోయిదురు, భూమిని కంపింపజేసి రాజ్యములను వడికించువాడు ఇతడేనా? లోకమును అడివిగా చేసి, అండర్లైన్ that, దాని పట్టణములను పాడు చేసిన వాడు ఇతడేనా? ప్రియులరా, లోకము ఈనాడు పాపము చేత పాడు చేయబడినట్లుగా గ్రహించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఎవరైతే ఈ లోకంలో దేవుని కొరకు ప్రత్యేకముగా జీవిస్తారో వారిని ధూమ స్తంభం అని దేవుని యొక్క వాక్యం పిలుస్తుంది. మనము ఈ ధూమ స్తంభాలను మనము ధ్యానిస్తున్నాం కదా. ఈ ధూమ స్తంభాలుగా మాత్రమే కాకుండా ఇతర కొన్ని స్తంభాలుగా ఉండాలి అని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. ఈ ధూమ స్తంభాల వెలుగులో నుంచి కొన్ని స్తంభాలు నేను జ్ఞాపకం చేస్తాను. నెంబర్ 1, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 15వ వచనం, మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. ధూమ స్తంభము అనే మాట మీద ధ్యానం చేస్తున్నాను. ఆ స్తంభము కింద మరికొన్ని స్తంభాలు బైబిల్లో వ్రాయబడినవి నేను చెప్తున్నాను. నెంబర్ 1, దీపస్తంభం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 15వ వచనాన్ని నేను చదివాను. కాబట్టి మన జీవితాలలో అనేకులకు వెలుగుచ్చుట కొరకై దీపస్తంభం వలె మనము జీవించాలి. నెంబర్ 2, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని నేను చదువుతున్నాను. అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులున అవుటకు పేతురునకు సామర్థ్యము కలుగు చేసిన వాడే అన్యజనులకు అపోస్తులున అవుటకు నాకును సామర్థ్యము కలుగు చేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు సంఘములో వీరు స్తంభములుగా ఉండిరి. మొట్టమొదట దీపస్తంభం, నెంబర్ 2 సంఘములో స్తంభాలు, నెంబర్ 2. నెంబర్ 3 మూడవది ఏమిటనగా పౌలు గారు తన ఆధ్యాత్మిక కుమారుడైన తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. పౌలు గారు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో మాటను నేను చదువుతున్నాను. 3వ అధ్యాయము 15వ వచనం, ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునైనది. నేను స్తంభము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మేఘ స్తంభం, ధూమ స్తంభం. నేను ఇప్పుడు 3 స్తంభాల గురించి నేను జ్ఞాపకం చేశాను. ఒకటి దీపస్తంభం, రెండవది సంఘములో స్తంభం, మూడవది సత్య స్తంభం, నాలుగవది యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చూసినట్లయితే ఇనుప స్తంభము అని వ్రాయబడి ఉంది. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చదువుతున్నాను అండి. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. యూదా రాజుల యొద్దకు గాని, ప్రధానుల యొద్దకు కానీ, యాజకుల యొద్దకు కానీ, దేశ నివాసుల యొద్దకు కానీ, ఈ దేశం అంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను.
ఎక్కడ ఉంటే అక్కడ ప్రభు కొరకు బలమైన స్తంభముగా జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. నెంబర్ 5, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో చూసినట్లయితే ఇంకొక స్తంభాన్ని గురించి మనము చదువుతాము అండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 12వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం, జయించు వానిని నా దేవాలయంలో ఒక స్తంభముగా చేసేదను. జయించు స్తంభం. దేవుని నామానికి స్తోత్రం. ఆరవది మనం చూసినట్లయితే అదే ధూమ స్తంభం. ధూమము అనగా పొగ అని మనం చూచాం కదూ. ఈ పొగ దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థనకు సూచనగా ఉంది. ఉదయకాలం లేచిన వెంటనే దేవుని యొక్క సన్నిధిలో పొగ వేయాలి, అనగా ధూమం వేయాలి. మన యొక్క జీవితాల్లో నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా, ప్రార్థనే మన యొక్క జీవితాలలో ధూమ స్తంభముగా ఉండడానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నీ జీవితాన్ని ఏ రీతిగా ప్రారంభిస్తున్నావు? దేవునికి ధూపం వేసే అనుభవంలోనే ప్రారంభిస్తున్నావా? దేవునికి ధూమం వేసే అనుభవంలోనే ప్రారంభిస్తున్నావా? లేచిన వెంటనే తిట్లతో ప్రారంభిస్తున్నావా? లేచిన వెంటనే భర్తతో కానీ భార్యతో కానీ పోట్లాడే అనుభవంతో ప్రారంభిస్తున్నావా? ఈ ధూమము మనం వేసామో ఆ ధూమలోంచి ఇంకొక సత్యాన్ని రాస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. గోపరసముతోను సాంబ్రాణితోను వర్తకులము వివిధమైన సుగంధ చూర్ణములతోను పరిమళించుచు వచ్చు. ఇది ఏమి? క్రైస్తవ విశ్వాసి పరిమళించే వాసనగా ఉండాలి. పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాసిన మాట నేను చదువుతానండి. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందుగా ఎఫెసీ 5:2, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. ఆ ప్రియ ప్రభు ఎందుకు సిలువలో మరణించారు అనగా మనము ఇతరులకు పరిమళ వాసనగా ఉండడానికి. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లెమ్మ, తీర్మానం చేసుకుందాం. దుర్వాసనగా ఉండడానికి వీలు లేదు. కొంతమంది యవనస్తులు బద్ధకం చేత వారు బూట్లు వేసుకుంటారండి. వారు బూట్లు వేసుకుని సాక్స్ వేసుకుంటారు కదా, ఆ సాక్స్ ఉతుక్కోరు. ఆ సాక్స్ ఉతుక్కోరు కాబట్టి ఆ అబ్బాయి వచ్చిన వెంటనే కంపు కొడుతుంది. ఎక్కడి నుంచి కంపు కొడుతుందిరా అని వాడు వచ్చిన గదంతా తిరుగుతూ ఉంటే ఎక్కడ దొరుకుతుంది? వాడు వేసుకున్న సాక్సే ఉతుక్కోలేదు, దుర్వాసన. కానీ విశ్వాసిక జీవితం ఎలా ఉండాలి? పరిమళ వాసనగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచు వచ్చు. ఇది ఏమి?
అదే క్రైస్తవ సంఘం. క్రైస్తవ సంఘంలో ఉండవలసిన లక్షణాలను పరిశుద్ధాత్ముడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడండి. గోపరసము అనే మాట నిర్గమకాండం 30వ అధ్యాయాన్ని చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడింది అండి. ఆ ప్రధాన యాజకునికి ప్రతిష్టాభిషేక తైలం తయారు చేస్తారు. ఈ ప్రతిష్టాభిషేక తైలం తయారు చేసినప్పుడు ఉపయోగించిన సామాగ్రి అక్కడ వ్రాయబడింది అండి. ఈ ప్రతిష్టాభిషేక తైలంలో గోపరసము, లవంగి పట్ట, నిమ్మగడ్డి, ఒలీవ నూనె ఇవన్నీ సంభారముగా చేసి ఈ తైలాన్ని తయారు చేస్తారు. ప్రతిష్టాభిషేక తైలంలో గోపరసము ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఇవన్నీ దంచబడుట ద్వారా ఎంతో సువాసన వస్తుంది. దంచబడుట అనే మాటను నేను ఉపయోగించను. అనగా విశ్వాసి యొక్క జీవితంలో ఎంతగా దంచబడతాడో, అనగా ఎంతగా శ్రమల గుండా వెళ్తాడో తన జీవితం అంత సువాసనగా ఉండడానికి అవకాశం ఉందనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ మాయదారి దేవుడు, ఆ దిక్కుమాలిన దేవుడు నాకే కష్టాలు పెట్టాలా, నాకే ఈ శ్రమలు పెట్టాలా, నన్ను ఆ యొక్క రోగట్లో వేసి దంచుతున్నాడు అని అనుకుంటారు. నా ప్రియులారా, ఎంతగా మనము దంచబడతామో, ఎంతగా శ్రమల గుండా మనం వెళ్తామో అంత సమీపంగా ఆ ప్రియ ప్రభు మనల్ని హత్తుకుంటారండి, మనల్ని చేర్చుకుంటారండి. తద్వారా లోకంలో మనము పరిమళ వాసనగా ఉంటాము అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నేను ముగిస్తున్నాను. గోపరసముతోనూ, గోపరసము అనగానే మన యొక్క మైండ్స్ ఎక్కడికి వెళ్ళాలి అనగా 133వ కీర్తన మీదకు వెళ్ళాలి. మీరు తరువాత చదవండి. సాంబ్రాణి అని అన్నాను. సాంబ్రాణిని కూడా దంచి అది పొగ మీద వేస్తే ఎంతో చక్కటి వాసన వస్తుంది కదూ. ఈ సాంబ్రాణి అనే మాట నేను చెప్తున్నప్పుడు వెంటనే మన మనుషులు తూర్పు దేశపు గుణాల మీదకు వెళ్ళాలి కదూ. బంగారము, సాంబ్రాణి, బోళమును ఆ ప్రియ ప్రభువుకు వారు సమర్పించారు. సాంబ్రాణి కూడా సువాసనగా ఉంటుంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రం అండి. ఇక్కడ ఏమంటున్నాడు? గోపరసముతోను సాంబ్రాణితోను వర్తకులము వివిధమైన సుగంధ చూర్ణములతోను పరిమళించుచూ వచ్చు ఇది ఏమి? అదేమిటో వచ్చే పాఠంలో చెప్తాను. దేవుని నామానికి స్తోత్రం. అది ఎంతో హుందాతనంగా వస్తుంది. అదే సొలొమోను పల్లకి. ఆ సొలొమోను పల్లకి ఏ రీతిగా వస్తుందో నేను సంపూర్ణంగా ధ్యానం చేస్తాను. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడమని మరొకసారి ఈ పరమగీత 3వ అధ్యాయాన్ని చదివి ధ్యానించి రమ్మని మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ పరిశుద్ధాత్మ దేవుడు నూతన అనుభవాలతో నింపి దీవించును గాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.